రాజమండ్రి నగర ప్రముఖులు, టీడీపీ నాయకుడు కోనేరు మురళీకి పుత్ర వియోగం కలిగింది. సుష్మంత్ వెంకట్ ఆకస్మికంగా స్వర్గస్థులయ్యారు. రాజమండ్రి నగర ప్రముఖులు, టీడీపీ నాయకుడు కోనేరు మురళీకృష్ణ సాయి తనయుడు సుష్మంత్ వెంకట్ ఆకస్మికంగా మృతి చెందారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ సుష్మంత్ వెంకట్కు హైదరాబాద్, రాజమండ్రిలలో గత కొంతకాలంగా వైద్యం అందించారు. ఉదయం సుష్మంత్ చనిపోయాడని తెలిసిన వెంటనే పలువురు ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. సమాచారం తెలుసుకున్న పలువురు ప్రముఖులు, మిత్రులు, అభిమానులు మురళీ నివాసానికి చేరుకుని సుష్మంత్ వెంకట్ భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. కోనేరు మురళిని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కొవ్వూరు MLA Muppidi Venkateswararao, S C commission chairman K S Jawahar, T T D board member Akkina Sivakoteswararao, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, గుడా మాజీ చైర్మన్ గన్నికృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు జక్కంపూడి రాజా, రౌతు సూర్యప్రకాశ్రావు, వైసీపీ యువజన నాయకుడు జక్కంపూడి గణేష్, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగ్రకోలపు శివరామ సుబ్రహ్మణ్యం, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు, తిరుమల విద్యా సంస్థల chairman Tirumalarao, T D P health wing Gorantla Raviram Kiran, T D P నాయకులు కాశీ నవీన్ కుమార్, రెడ్డి మనీశ్వరరావు, వాసిరెడ్డి బాబీ, నున్నా కృష్ణ, బొల్లినేని హాస్పిటల్ సీఈఓ రామ్మోహన్ రావు తదితరులు కోనేరు మురళి నివాసానికి చేరుకుని సుష్మంత్ వెంకట్ భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేలాది మంది అభిమానులు సుష్మంత్ అంతిమయాత్రకు తరలివచ్చారు. కోనేరు మురళి నివాసం నుంచి కైలాస రథంలో కోటిలింగాల ఘాట్ వరకు ఊరేగింపుగా తీసుకువచ్చారు. కైలాస భూమిలో వెంకట్ భౌతిక కాయాన్ని దహన సంస్కారాలు చేశారు. రాజమండ్రి నగర ప్రముఖులు, టీడీపీ నాయకుడు కోనేరు మురళీకి పుత్రవియోగం కలిగినందుకు శ్రీ ఛానల్ యాజమాన్యం, సిబ్బంది సంతాపం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తున్నారు. కోనేరు సుష్మంత్ వెంకట్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు.